Hi friends, welcome back to our channel Mammu shorts అండి. సో ఈరోజు వీడియో వచ్చేసేసి మన బ్లౌజ్కి కాజాలు, hukseelu, నెక్స్ట్ చేతికుట్లు ఏ విధంగా వేయాలో నేర్పిస్తానండి. సో ప్లీజ్ అండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా వీడియో చూసిన తర్వాత నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే కొడితే కనుక నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే మీ మొబైల్కి వచ్చేస్తుంది. సో లేట్ ఎందుకండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఈ విధంగా కుట్టుకున్నందు ఉంటుంది కదండి, ఇటు సైడ్ వచ్చేసేసి మనకు హుక్సిల్ పడుతుందండి. ఈ విధంగా ఉంటే కనుక ఇటు సైడ్ మనకు కాజాలు అనేది వేసుకుంటామన్నమాట. వీటికి ఎంతెంత డిస్టెన్స్లో వేయాలో చాలామందికి తెలియకపోవచ్చండి. కొంతమంది అంచనా ప్రకారం అయితే కుట్టేసుకుంటారు, కొంతమంది అయితే డిస్టెన్స్ మార్క్ చేసుకొని మరీ కుట్టుకుంటారు. అలవాటైన వాళ్ళని బట్టి ఉంటుందండి. సో నేనైతే మీకు మ్యాక్సిమం ఒక మాదిరిగా తెలియడం కోసం నేనైతే మీకు మార్క్ చేసేసి కుట్టుకునేలాగా చెప్తానండి. మ్యాక్సిమం మనకు ఉక్సులైన కాజాలైనా 5 మాత్రమే పడుతుందన్నమాట వేసుకోవడానికి. ఇటు సైడ్ 5 కాజాలు, ఇటు సైడ్ 5 ఉక్సులు వేసుకుంటే కనుక బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది, సరిపోతుంది అనమాట. 5 ఉక్సుల కన్నా ఎక్స్ట్రా ఏమీ పడాల్సిన అవసరం లేదు, 5 అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఈ విధంగా ఉంది కదా, మీకు సరి సమానంగా 5 కాజాలు అనేసి అన్నాను కదా. డిస్టెన్స్ అంచనా ప్రకారం మీరు ఎంతెంత దూరం అయితే కరెక్ట్గా మీకు 5 సరిపోతున్నాయో అంత డిస్టెన్స్లో ఒక మార్క్ అయితే చేసేసుకోండి. ఈ చివర ఒకటి, ఈ చివర ఒకటి కామన్ అండి. మధ్యలో మీకు డిస్టెన్స్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది టేప్తో తీసుకోకపోయినా కానీ మీకు ఈ విధంగా చూస్తే కనుక అర్థమైపోతుంది. నేను మొత్తం 5 పాయింట్స్ అయితే పెట్టానండి. ఆ పాయింట్స్ దగ్గర మీకు కాజాలు అయితే కుట్టుకోవడమేనండి. ఓకేనా ఫ్రెండ్స్. సో మనము కాజాలు వేయడానికి దారాన్ని అయితే 4 పేటల కింద తీసుకోవాలన్నమాట. అంటే 4 లేయర్స్ కింద తీసుకోవాలండి. ఏ విధంగా అంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి మనకి ఎంత దారం అయితే కావాలో మొత్తం తీసేసుకొని ఈ 2 పేటల్ని సూదిలోకి ఎక్కించడమేనండి. కనిపిస్తుందండి. ఈ రెండింటిని సూది దగ్గర పెట్టుకోవాలండి.
ఈ రెండింటిని ఈ సూదిని మొత్తం మధ్యలోకి పెట్టేసుకొని ఈ లాస్ట్ వరకు మనం తీసుకుంటే కనుక 4 లేయర్స్ అనేది వస్తుందన్నమాట. ఇది కాజాల కోసం అండి. 4 పేటలు ఎక్కించుకోవడం అనేది, 4 పేటల కింద ఎక్కించుకుంటే మీకు కాజాలు అనేది పర్ఫెక్ట్గా నైస్గా వస్తుందన్నమాట. 2 పేటలు వేస్తే అంత మంచిగా రాదనమాట, సన్నగా వస్తుంది. అది ఒకసారి 2 టైమ్స్ 3 టైమ్స్ ఏమైనా వాష్ చేస్తే కనుక రఫ్ అయిపోతుంది అనమాట దారం. 4 పేటలు వేసేసి కుడితే కనుక కొంచెం గట్టిగా వస్తుంది. చూడండి కొంచెం ముద్దగా వచ్చింది. 4 లేయర్స్ అనమాట ఇవి. చివరిగా ముడి పెట్టేసుకోవడమేనండి. ఇక్కడ ఫ్రెండ్స్ పెట్టుకున్నాక సూది మొదటన పట్టుకొని స్టార్టింగ్ ఇక్కడ మార్క్ చేశాను కదండి, కింద నుంచి పెట్టాలన్నమాట. ఈ కింద వైపు నుంచి, ఇది ఫ్రంట్ సైడ్ కదండి, కింద నుంచి ఫస్ట్ అయితే ఈ విధంగా గుచ్చాలండి. ఈ విధంగా గుచ్చి ఎంత కావాలో మనకు కాజా చూసుకొని, నేనైతే ఇవి ఇంత పెట్టేస్తున్నానండి, సరిపోతుంది ఇంత అయితే ఉక్సి గుచ్చడానికైతే. కిందకి ఈ విధంగా గుచ్చేసి దీన్ని మళ్ళీ ఇలా పైకి తేల్చి ఇక్కడ గుచ్చాలన్నమాట. ఈ విధంగా గుచ్చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది కదా, ఒక లేయర్ వచ్చిందండి. మళ్ళీ ఇదే విధంగా కిందకి గుచ్చేసి దీన్ని మళ్ళీ ఈ విధంగా పైకి తేల్చి పైకి గుచ్చాలండి ఈ విధంగా. సో ఈ విధంగా వస్తుంది కదా. కొంతమందికి ఇలా రెండు లేయర్స్ కింద గుచ్చాం కదండి. దీన్ని బ్యాక్ ఉంది కదా, ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ కదండి. ఈ బ్యాక్ దగ్గర ఇలా పట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా పట్టుకొని ఇలా తిప్పేసి దీన్ని గుచ్చాలండి. ఇలాగా దీని లోపలికి ఈ విధంగా దూర్పాలి. దూర్పేసేసి పైకి లాగేయడం అని. మీకు చిక్కు పడకుండా ఉండాలంటే ఈ హ్యాండ్తో ఈ దారాన్ని ఇలా పట్టుకుంటే విడివిడిగా వస్తుందన్నమాట. మీకు చిక్కు అనేది పడదు. పడకుండా ఈ విధంగా ఇలా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమందికి ఈ విధంగా రాకపోతే ఇంకొక టెక్నిక్ ఏంటంటే దీన్ని ఈ విధంగా కూడా మన సైడ్కి ఇలా తిప్పుకొని దీన్ని ఈ విధంగా చేసేసి ఇలా లాగేసుకోవడమేనండి. రెండోది కూడా వేసేస్తున్నానండి. కొంతమంది దీన్ని 3 సార్లు కూడా గుచ్చుకోవచ్చండి. నేను 2 సార్లు వేస్తున్నాను, మీ ఇష్టం అనమాట. ఎంత గట్టిగా ఉండాలనుకుంటే అన్ని లేయర్స్ తిప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే విధంగా మొత్తం ఈ 3 కూడా వేసేసుకుందామండి. సో రెండోది కూడా కుట్టేసానండి, కిందకి గుచ్చేసేసాను. నాట్ పెట్టేసుకొని కట్ చేసేసుకోవడమేనండి.
అదేవిధంగా మొత్తం 5 కాజాలను కూడా కుట్టేసుకోవాలండి.
ఇప్పుడు ఇలా పెట్టుకొని ఈ కాజా అయితే ఎక్కడుందో దాని ఆపోజిట్లోన ఈ విధంగా కరెక్ట్గా చూసుకొని మార్క్ చేసుకోండి. లేదంటే కన్ఫ్యూజ్ అయిపోయి పక్క కుట్టేశారంటే కనుక మీకు ఉక్సీలు అనేది తేడా వచ్చేస్తాయండి. సో ఐదు దగ్గర అయితే మార్క్ చేసేసుకున్నాను. మళ్ళీ మీకు ఏమైనా డౌట్గా అనిపిస్తే కనుక అస్తమాట ఈ విధంగా చెక్ చేసుకొని ఉక్సీ అనేది కుట్టుకోండి, ఓకేనా. సో ఫస్ట్ అయితే ఉక్సీ ఇక్కడ పడుతుందండి. ఉక్సీ తీసేసుకుందాం. నేను స్టీల్ ఉక్సీ తీసుకున్నానండి. ఏంటంటే స్టీల్ ఉక్సీలు కొంచెం గట్టిగా ఉంటాయి, త్వరగా పాడవవు అన్నమాట. నా సజెషన్ ఏంటంటే స్టీల్ ఉక్సీయే బెటర్ అండి, బాగుంటుంది. ఫస్ట్ అయితే దీన్ని ఇలా పట్టుకొని కింద అయితే కదలకుండా ఫస్ట్ నాట్స్ పెట్టేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే సూది గుచ్చుకుపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. సో కింద అయితే కదలకుండా కుట్టేసుకున్నాం కదా, ఈసారి ఇక్కడ నుంచి ఇటువైపుకి ఒక నాట్ పెట్టేసుకోండి. తర్వాత లోపలికి ఈ విధంగా చుట్టేసేసి కింద గుచ్చి మళ్ళీ పైకి తేల్చేయండి. ఇప్పుడు కదలకుండా ఉంటుందండి. సో ఫినిష్ అయిపోయిందండి. లాస్ట్లో ఒక నాట్స్ పెట్టేసుకొని కట్ చేసేసుకోవడమేనండి. ఈ విధంగా ఉక్సీ అనేది కదలకుండా కుట్టుకోవాలండి. కదిలితే కనుక లూజ్ అయిపోయి త్వరగా తెగిపోతుంది. సో దీన్ని ఈ విధంగా కుట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా తగిలించుకుంటే మీకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి, నెక్స్ట్ ఉక్సీ వచ్చేసేసి ఇక్కడండి. ఇది కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోవడమేనండి.
సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనము చేతి కుట్టు వేసుకోవడం చూద్దామండి. ఇదిగోండి, ఫ్రంట్ సైడ్ మాత్రమేనండి. ఇది డబల్ లేయర్స్ జాకెట్ కాబట్టి బ్యాక్ సైడ్ చేతి కుట్టు ఏమి లేదండి, మిషన్ కుట్టి వేసేసాను. మెడకైతే మిషన్ కుట్టు వేసేసాను. ఓన్లీ మనము ఫ్రంట్ సైడ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, దీన్ని ఈ విధంగా పట్టుకోండి. ఎప్పుడైనా సూదినిలా పట్టుకొని క్రాస్గా కుట్టాలండి. ఇలాగ సమానంగా వేసి కుట్టకూడదు, ఇలా క్రాస్గా వేసి కుట్టాలండి. అప్పుడు మీకు బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ కొంచెం చిన్నగానే గుచ్చాలండి, ఎక్కువగా గుచ్చేస్తే కనుక ఇదిగోండి ఫ్రంట్ సైడ్ మనకు దారం అనేది ఈ విధంగా ఎక్కువగా కనిపించేస్తుంది. కొంచెం మాత్రమే గుచ్చితే కనిపించదండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇది ఊడిపోకుండా ఉండడానికి అనమాట. నెక్స్ట్ ఇలా బయటికి కూడా రాకుండా ఉండడం కోసం మనము ఇలాగా చేతి కుట్టు అనేది వేస్తామండి. సో కొంచెం కొంచెం గుచ్చుకొని ఈ విధంగా పైకి ఈ విధంగా లాగాలండి. లాగితే కనుక చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంత ఇంత డిస్టెన్స్ సరిపోతుందండి చేతి కుట్టుకి. ఓకేనా ఫ్రెండ్స్?
చేతి కుట్టుకి మనము సింగిల్ దారం తీసుకుంటే సరిపోతుందండి, 4 లేయర్స్ అవసరం లేదు. చేతి కుట్టుకి ఎప్పుడైనా కానీ మనము ఒక్కొక్క లేయర్ మాత్రమే తీసుకుంటే బాగా వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ దారం కూడా ఎక్కువగా కనిపించదండి. మనకు ఉక్సులకి కాజాలకి 4 పేటల కింద తీసుకున్న పర్వాలేదండి, కానీ చేతి కుట్టు వేసేటప్పుడు మాత్రం ఒక్క దారం మాత్రమే తీసుకోవాలండి, ఒక్క లేయర్ మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒక లేయర్ తీసుకోవడం వల్ల ఎంత నీట్గా వచ్చిందో. అదేవిధంగా మొత్తం అంతా వేసేసుకోవాలండి ఇదే విధంగా.
నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా మనము కరెక్ట్గా పట్టుకోవాలండి, లేదంటే ముతక కింద ఇలాగ పట్టుకొని మనం కుట్టేసామంటే అస్సలు సరిగ్గా రాదు. ఈ పైన క్లాత్ కింద క్లాత్ సమానంగా పట్టుకుంటేనే మీరు కరెక్ట్గా కుట్టగలరండి.
లేదంటే క్లాత్లు కలిపి పట్టుకొని కుడితే కనుక ముడత ముడతల కింద వచ్చేస్తుంది, మళ్ళీ అది ఇప్పుకోవాల్సి వస్తుందండి. సో కుట్టేటప్పుడే సరిగ్గా పట్టుకొని కుట్టేసుకోండి, బాగా వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా హెమ్మింగ్ చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా నైస్గా వస్తుందన్నమాట. మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
సో చూడండి, పర్ఫెక్ట్గా చేతికుట్లు కూడా మనం వేసేసుకున్నట్టేనండి. చేతికుట్లు, ఉక్సులు, కాజాలు వేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే ఫినిషింగ్ ఈ విధంగా వచ్చిందండి. చూడండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి మన వీడియోని. సో ఎంతమందికి నచ్చిందో ప్లీజ్ ఒక లైక్ చేయండి. అదేవిధంగా నచ్చితే కనుక షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయించండి. మీ చేసే ఒక లైక్ ఏంటంటే నా వీడియో ఇంకొంతమందికి రికమెండెడ్గా వెళ్తుందండి. మీరు నాకు చేసే ఈ ఒక్క చిన్న సాయమేనండి. సో ప్లీజ్ అండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా ఎంతమందికి ఈ వీడియో యూస్ఫుల్ అయ్యిందో ప్లీజ్ కామెంట్ చేయండి. లేదంటే ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా ప్లీజ్ సజెషన్స్ అయితే నాకు ఇవ్వండి. ఎందుకంటే నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం రీసెంట్గానే స్టార్ట్ చేశానండి, నాకు కొత్తనే. మీరు చెప్పే సలహాలు తీసుకొని మరి ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తానండి. సో ప్లీజ్ అండి, మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే కొట్టారంటే కనుక నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి అయితే వచ్చేస్తుందండి. సో ప్లీజ్ అండి, ఐ రిక్వెస్ట్ఫుల్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thanks for watching. Bye friends.